బెంగళూరులోని రామేశ్వరం కేఫ్లో పేలుడు జరగడంతో హైదరాబాద్లో హై అలర్ట్ ప్రకటించారు పోలీసులు. సిటీలో పలు చోట్ల పోలీసులు తనిఖీలు చేస్తున్నారు. జూబ్లీ బస్టాండ్, ఎంజీబీఎస్తో పాటు మాల్స్లలో ముమ్మర తనిఖీలు చేస్తున్నారు. కొన్ని చోట్ల బారికేడ్లను ఏర్పాటు చేసి వెహికల్స్ను చెకింగ్ చేస్తున్నారు పోలీసులు. శంషాబాద్ విమానాశ్రయంలోనూ హై అలర్ట్ ప్రకటించారు సిఐఎస్ఎఫ్ అధికారులు. డాగ్ స్క్వాడ్, బాంబ్ స్క్వాడ్లతో విస్తృత తనిఖీలు చేస్తున్నారు. ఇక హైదరాబాద్లో పోలీసుల తనిఖీలపై మరిన్ని డీటెయిల్స్ అజయ్ అందిస్తారు. అజయ్, సిటీలో పోలీసుల తనిఖీలు ఎక్కడెక్కడ జరుగుతున్నాయి?
Yes Anil, Bengaluru Rameswaram cafe bomb blast సంబంధించిన ఘటన జరిగిన తర్వాత హైదరాబాద్ నగర వ్యాప్తంగా కూడా పోలీసులు హై అలర్ట్ ప్రకటించారు. హైదరాబాద్ నగర వ్యాప్తంగా కూడా ఇప్పటికే నుండి కూడా పోలీసులు తనిఖీలు చేస్తున్న పరిస్థితి. 9:30 10 o'clock కొద్దిసేపటి క్రితమే కొన్ని చోట్ల తనిఖీలను అయితే పోలీసులు క్లోజ్ చేసిన పరిస్థితి. రామేశ్వరం కేసుకు సంబంధించి ఘటన జరిగిన తర్వాత ముందుగా అది సిలిండర్ బ్లాస్ట్ లేకపోతే ఇంకొకటో అనుకున్నారు. కానీ కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ఏదైతే ఇది ఇంప్రొవైజ్డ్ ఎక్స్ప్లోజివ్ బ్లాస్ట్ గా, ఐఈబీ బ్లాస్ట్ గా దీన్ని కన్ఫర్మ్ చేశారు, బాంబ్ బ్లాస్ట్ గా అని చెప్పిన తర్వాత పూర్తిగా హైదరాబాద్ సంబంధించి హైదరాబాద్ లో ప్రధాన కూడళ్లు, హైదరాబాద్ సంబంధించి మేజర్ పాయింట్స్ ఏవైతే ఉంటాయో అన్ని ప్లేసెస్ లో కూడా తనిఖీలు చేశారు. ముఖ్యంగా ఇటు జూబ్లీ బస్ స్టాప్ తో పాటు ఎంజీబీఎస్, దాంతో పాటు Secunderabad railway station, Nampally railway station లో మాత్రం క్షుణ్ణమైన తనిఖీలు. ఎందుకంటే వివిధ ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి కూడా హైదరాబాద్ వస్తుంటారు, హైదరాబాద్ నుండి వివిధ ప్లేసెస్ వెళ్తుంటారు. ముఖ్యంగా ఇతర ప్లేసెస్ నుండి వస్తున్న ప్రయాణికులను మాత్రం చాలా క్షుణ్ణమైన తనిఖీలు చేసిన సిచ్యువేషన్, వాళ్ళ బ్యాగ్స్ అన్ని చెక్ చేయడము, దాంతో పాటు ఇటు సికింద్రాబాద్ పరిసర ప్రాంతాల్లో ఇటు మెట్టుగూడతో పాటు ఇటు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుండి ఏదైతే రూట్స్ ఉంటాయో ఆ రూట్స్ సంబంధించి రోడ్ల పైన కూడా వాహన తనిఖీలు చేసిన పరిస్థితి. దేశవ్యాప్తంగా ఎక్కడ ఎలాంటి విధ్వంసం తెరలేపినా ఖచ్చితంగా హైదరాబాద్ సంబంధించి హైదరాబాద్ పేరు ఎప్పుడు కూడా వినపడుతుంది. సో ఇప్పుడు బెంగళూరులో జరిగిన బాంబ్ బ్లాస్ట్ తర్వాత ఒక్కసారిగా హైదరాబాద్ సంబంధించిన కాప్స్ అలర్ట్ అయిపోయారు. హైదరాబాద్ సంబంధించి అంటే ఇతర ప్లేసెస్ నుండి, ఇతర రాష్ట్రాల నుండి హైదరాబాద్ కి వస్తున్న వారికి సంబంధించి వాళ్ళపైన నిఘాను పటిష్టం చేశారు. ముఖ్యంగా ఇటు శంషాబాద్ విమానాశ్రయం కూడా క్షుణ్ణమైన తనిఖీలు, ఇటు సిబ్బంది, ఇతర బలగాలు, ప్రత్యేకమైన టీమ్స్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో కూడా ఇతర ప్రాంతాల నుండి వస్తున్న వారికి సంబంధించి వాళ్ళందరినీ చెక్ చేయడంతో పాటు వాళ్ళ లగేజ్, దాంతో పాటు వాళ్ళకి సంబంధించిన ఐడెంటిటీ, వాళ్ళకి సంబంధించి పూర్తి స్థాయిలో ఎవరి మీదైనా అనుమానం వస్తే వాళ్ళని క్వశ్చన్ చేసిన సిచ్యువేషన్స్ కూడా నెలకొన్నాయి. ఇంకా హైదరాబాద్ నగరంలో చాలా ప్లేసెస్ లో తనిఖీలు అయితే కొనసాగుతున్నాయి. ఇటు బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్ పరిధిలో దాదాపు 3 మేజర్ పాయింట్స్ లో కూడా తనిఖీలు నిర్వహించారు. జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా 3 మేజర్ పాయింట్స్ ఏర్పాటు చేసుకుని జూబ్లీ హిల్స్ పోలీసులు కూడా తనిఖీలు నిర్వహించారు. దాంతోపాటు ఇటు పంజాగుట్ట, ఇటు మెయిన్ గా సెంట్రల్ జోన్ సంబంధించి సెంట్రల్ జోన్ లో కూడా వివిధ ప్లేసెస్ లో పోలీసులు క్షుణ్ణమైన తనిఖీలు, వాహన తనిఖీలు నిర్వహించిన పరిస్థితి. వాహనాల్లో ఎవరైతే ట్రావెల్ చేస్తుంటారో తనిఖీల్లో భాగంగా ఎవరి మీదైతే అనుమానాలు ఉంటాయో లేకపోతే అనుమానాస్పదమైన వస్తువులు కావచ్చు, బ్యాగులు కావచ్చు, వాటన్నిటిని కూడా పోలీసులు చెక్ చేసిన పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు రామేశ్వరం కేసు సంబంధించిన ఘటనలో కూడా ఒక బ్యాగ్ లో ఈ బ్లాస్ట్ సంబంధించిన మెటీరియల్ ఉంది అనేది కొంతవరకు అలాంటి ఇన్ఫర్మేషన్ వస్తున్న నేపథ్యంలో ఆ అనుమానాస్పదంగా ఏదైనా పార్సల్స్ కావచ్చు, కవర్స్ కావచ్చు, బ్యాగ్స్ కావచ్చు ఏదైతే ఉంటాయో వాటికి సంబంధించి ఎక్కువగా హైదరాబాద్ లో కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. హైదరాబాద్ లో కూడా ఎలాంటి విధ్వంసానికి తావు లేకుండా, ముఖ్యంగా రామేశ్వరం కేసు సంబంధించి మాదాపూర్ లో కూడా ఒక బ్రాంచ్ ఉంది. మాదాపూర్ సంబంధించిన రామేశ్వరం కేసులో కూడా పూర్తి స్థాయిలో పోలీసులు డాగ్ స్క్వాడ్, Bomb Squad తనిఖీలు నిర్వహించారు. ఎవరైతే కేసులో ఉన్నారో వాళ్ళందరికి సంబంధించి కూడా కొంతవరకు పోలీసులు వాళ్ళకి చెప్పడము, ఎందుకంటే ఇటు బెంగళూరు సంబంధించి ఘటన జరిగింది కాబట్టి అలాంటిది హైదరాబాద్, ఎందుకంటే తర్వాత మేజర్ సిటీస్ సంబంధించి దేశంలో హైదరాబాద్ కూడా ఒకటి కాబట్టి ఒకవేళ ఇక్కడ కూడా ఎలాంటి విధ్వంసానికి ఏమైనా ప్లాన్ చేశారా అనే దానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా హైదరాబాద్ పోలీసులు అలర్ట్ అయిపోయారు. హైదరాబాద్ నగర వ్యాప్తంగా కూడా మేజర్ పాయింట్స్ అనుకోవచ్చు. ఆల్రెడీ గతంలో ఇన్సిడెంట్ జరిగిన ప్లేసెస్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి అక్కడ కూడా పోలీసులు పూర్తి స్థాయిలో తనిఖీలు నిర్వహించడము. ఈ రోజు రాత్రి కొంతవరకు పోలీసులు దీన్ని క్రూషియల్ టైం గా పరిగణిస్తున్నారు. ఎందుకంటే రాత్రికి సంబంధించి రాత్రి వేళ ఏదైనా విధ్వంసం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి అలాంటి వాటికి ఎక్కడ కూడా తావు లేకుండా పూర్తి స్థాయిలో పోలీసులు అయితే తనిఖీలు నిర్వహిస్తున్న పరిస్థితి. మనకి పోలీసుల నుండి అందుతున్న సమాచారాన్ని బట్టి కొన్ని పాయింట్స్ లో మాత్రం తనిఖీలు క్లోజ్ చేశారు. కానీ ఇటు Secunderabad railway station, Nampally railway station తో పాటు ఇతర కొన్ని ఓల్డ్ సిటీ వంటి ప్రాంతాలు, సమస్యాత్మకమైన ప్రాంతాలు, గతంలో ఇన్సిడెంట్ సంబంధించి ఆ లీక్స్ ఏదైతే కొన్ని లింక్స్ ఉన్న ఏరియాస్ హైదరాబాద్ లో ఉన్నాయి. గతంలో ఇలాంటి విధ్వంసాలు ఇతర రాష్ట్రాల్లో విధ్వంసం జరిగింది, దానికి సంబంధించి హైదరాబాద్ లో ఏదైతే దాని లింక్స్ ఉన్న ఏరియాస్ ఏదైతే ఉన్నాయో మేజర్ గా ఎక్కువ పోలీసులు కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ముఖ్యంగా ఓల్డ్ సిటీ సౌత్ జోన్ సంబంధించి కూడా పోలీసులు తనిఖీలు నిర్వహిస్తున్న సిచ్యువేషన్ ప్రస్తుతం నెలకొంది. సో మొత్తానికి హైదరాబాద్ లో మాత్రము ఎలాంటి ఇబ్బందులు లేకుండా, విధ్వంసానికి తెర లేకుండా, అలాంటి ఛాన్స్ లేకుండా పూర్తి స్థాయిలో పోలీసులు అయితే అవుట్ రైట్ గా తనిఖీలు నిర్వహిస్తున్న పరిస్థితి. డాగ్ స్క్వాడ్, Bomb Squad తో ఎక్కడికక్కడ సస్పెక్ట్ ఉన్న ప్లేసెస్ లో మాత్రం పోలీసులు మరింత నిఘాను పటిష్టం చేయడంతో పాటు తనిఖీలు ముమ్మరం చేసిన సిచ్యువేషన్ ప్రస్తుతం హైదరాబాద్ లో నెలకొంది. సో ఈ తనిఖీలు ఈ రోజు రాత్రి కూడా కొన్ని సమస్యాత్మకమైన ప్రాంతాలు, సస్పెక్టెడ్ ఏరియాస్ లో మాత్రం రాత్రి మొత్తం కూడా తనిఖీలు నిర్వహించే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఇప్పటికీ కొన్ని ప్లేసెస్ లో తనిఖీలు క్లోజ్ అయినప్పటికీ కూడా మనం చేసుకుంటున్నట్టు సికింద్రాబాద్, నాంపల్లి రైల్వే స్టేషన్ తో పాటు శంషాబాద్ విమానాశ్రయానికి వెళ్లే రూటు, శంషాబాద్ విమానాశ్రయం లోపల ఇంకా తనిఖీలు అయితే కంటిన్యూ అవుతున్నాయి. ఈ రోజు రాత్రి మొత్తం కూడా ఇలాంటి ప్లేసెస్ లో ముఖ్యంగా హైదరాబాద్ లో హ్యూజ్ గ్యాదరింగ్, ఎక్కడైతే క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది, జనాలు ఎక్కువగా ఉండే రద్దీ ప్రాంతాల పైన ఎక్కువగా పోలీసులు కాన్సన్ట్రేట్ చేసి తనిఖీలు చేస్తున్న సిచ్యువేషన్ అయితే నెలకొంది. ముఖ్యంగా హైదరాబాద్ లో కొన్ని ప్లేసెస్ లో రాత్రి వేళలో కూడా రద్దీగా ఉంటారు జనాలు, జన సంచారం కూడా ఎక్కువగా ఉండే ప్లేసెస్ కొన్ని ఉన్నాయి. ముఖ్యంగా ఇటు IT corridor సంబంధించి రాత్రి వేళల్లో కూడా ఆ రాకపోకలు సాగిస్తుంటారు కాబట్టి ఇలాంటి ప్లేసెస్ ఏవైతున్నాయో రాత్రి వేళల్లో కూడా కొంతవరకు బిజీగా ఉండే ఏరియాస్ ఏవైతున్నాయో వాటిపైన ఈ రోజు రాత్రి పోలీసులు ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసే అవకాశం ఉంది. ప్రస్తుతానికి వాహన తనిఖీలకు సంబంధించి మాత్రం హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో, దాంతో పాటు ట్రై కమిషనరేట్ పరిధిలో హైదరాబాద్ నగర వ్యాప్తంగా కూడా వాహన తనిఖీలు క్షుణ్ణమైన చెకింగ్స్ అయితే పోలీసులు చేస్తున్న సిచ్యువేషన్ ప్రస్తుతం నెలకొంది. సో మరీ కాసేపట్లో అంటే ఇప్పటికి కొన్ని చోట్ల మనం క్లోజ్ అయినాయని చెప్తున్నాము, కానీ రాత్రి మొత్తం కూడా కొన్ని సస్పెక్టెడ్ ఏరియాస్ లో మాత్రము ఈ చెకింగ్స్ అనేవి కంటిన్యూ అవుతాయి అనేది పోలీసులు అయితే చెప్తున్నారు. సో హైదరాబాద్ సంబంధించి ఎలాంటి హైదరాబాద్ లో ఎలాంటి విధ్వంసం కావచ్చు, లేకపోతే ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు లేకుండా మాత్రం పూర్తి స్థాయిలో హైదరాబాద్ పోలీసులు అలర్ట్ అయిన సిచ్యువేషన్ ప్రస్తుతం నెలకొంది అనేది.
Right Ajay, thank you.